హాయ్ అండి, welcome back to our channel Yashu Homely Shine. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్గా ఎండు రొయ్యలు కోడిగుడ్ల ఇగురును చూపించబోతున్నాను. ఈ ఎండు రొయ్యలు కోడిగుడ్ల కూర మంచి రుచితో నీచు వాసన లేకుండా నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ కోడిగుడ్లు ఎండు రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ నేను 5 కోడిగుడ్లను తీసుకున్నాను. మనకి గుడ్లు అనేవి ఆప్షనల్, ఎన్నైనా తీసుకోవచ్చు. ఈ గుడ్లు ఉడికేలోపు ఎండు రొయ్యలు శుభ్రపరచుకుందాం. సుమారుగా ఒక కప్పు ఎండు రొయ్యలను తీసుకున్నాను. ఈ రొయ్యలకున్న తల తోక తీసేసేయాలి. ఈ రొయ్యలకున్న తల తోక తీసేస్తే చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. ఈ ఎండు రొయ్యలను వేడి నీళ్ళలో వేసి బాగా శుభ్రపరచుకోవాలి. వీటిని వేడి నీళ్ళలో కడగటం వల్ల ఏమైనా మలినాలు ఉంటే తొలగిపోతాయి, I mean dust particles. ఇప్పుడు ఈ రొయ్యలు వేరొక బౌల్లోకి సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడికిన కోడిగుడ్లను కొద్దిగా చల్లారిన తర్వాత పెంకులు వలుచుకుని సెపరేట్ చేసుకుందాం. కోడిగుడ్లను కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల పెంకు అనేది మంచిగా సెపరేట్ అయిపోతుంది. లేకపోతే కోడిగుడ్లు సరిగ్గా రాకపోవడం, ముక్క ముక్కలు అయిపోవడం లాంటివి జరుగుతుంటాయి. ఇలా ఒలుచుకున్న కోడిగుడ్లను చాకుతో ఈ విధంగా సమానంగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన కోడిగుడ్లను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు, పావు స్పూన్ కారం, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసేయాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలను వీడియోలో చూపించిన విధంగా బోర్లించి ఫ్రై చేసుకోవాలి. ఇందులోని చందమామ సెపరేట్ అవ్వకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని వేరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. వేరొక సైడ్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన గుడ్లన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక పెనం తీసుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. నూనె మరిగిన తర్వాత శుభ్రపరచుకున్న ఎండు రొయ్యలను ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలను ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల నీసు వాసన పోయి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యల్లోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలను పేస్ట్లా చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఒకటి 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత ఒకటి 2 సార్లు బాగా కలిపేసి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా అర గ్లాస్ నీళ్లను యాడ్ చేసి బాగా కలిపేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలా ఉడుకుతున్న గ్రేవీలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న హాఫ్ కోడిగుడ్డు ముక్కలను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చందమామ పైకి వచ్చేలా వేసుకుంటే చందమామ సెపరేట్ అవ్వకుండా గుడ్లు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. గరిటె పెట్టకుండా ఒకసారి పెనాన్ని అటు ఇటు కుదిపేసుకుంటే మసాలా అంతా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు చిన్న మంట మీద ఉడికించుకుని దించే ముందు కొత్తిమీర జల్లుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, కోడిగుడ్లు ఎండురొయ్యల కూర అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే మంచి టేస్ట్తో అన్నం, చపాతీ, రోటీ దేంట్లోకైనా చాలా మంచి కాంబినేషన్. ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.